సరిగ్గా ఉదయం 9 గంటలకి ప్రభు సిలువేయబడ్డారు. 3 గంటలకి తండ్రి చేతికి ప్రాణం అప్పగించారు. వారు సిలువలో వ్రేలాడిన 6 గంటల కాలం మనం ప్రార్థనలో గడపాలి అనే ఆశతో ఈ కూడికను మనం నిర్వహిస్తూ ఉన్నాం. మరి వారు సిలువలో వేలాడిన 6 గంటల కాలం మనం ప్రార్థనలో గాక ఇంటి వద్దనో ప్రాణాల్లోనో గడపటం, ఆయా సంఘారాధనలకు ఆలస్యంగా రావడానికి అలవాటైపోయిన వారి వలె ఈ దినం కూడా కొంచెం తీరిగ్గా రావటం అత్యంత విచారకరం. ఏదైనా భయంకరమైన కష్టమో శ్రమలోనో ఉండి సమయానికి రాలేకపోయిన వారి పక్షంగా ప్రార్థిస్తూ, అంత సీరియస్గా తీసుకోకుండా పర్వాలేదులే 3 దాకా ఏం కూర్చుంటామని తీరుబాటుగా దిగబడిన వారిని ఖండిస్తూ, ఈరోజైనా మారు మనసు పొంది సరైన క్రమంలోకి రమ్మని గట్టిగా మిమ్మల్ని హెచ్చరిక చేస్తూ ఉన్నాను. మన అక్రమమలే, మన అవిధేయతలే, మన బుద్ధిహీనతలే ప్రభువుని చంపేసినాయి. ఇంకా మీరు క్రమంలోకి రాకపోతే అక్రమస్తులే. 9 గంటలకి ఇక్కడ ప్రారంభిస్తే 9 గంటల కొంపలో బయలుదేరటం ఏం క్రమం అది? తెల్లవారుజామున 4 గంటలు లేచి ఊర్లకి వెళ్ళేవాళ్ళు, 7ంటికల్లా వండేసుకొని గిన్నెలు సర్దేసుకొని డ్యూటీలకు పోయేవాళ్ళు 9 గంటలకి రాలేకపోవడం అంటే అది శ్రద్ధ లేకనే తప్ప అంతకనేం కాదు. నేను మొదట్లో చెప్పినట్టుగా ఏదైనా అత్యవసరమైన పని ఉండి ఏదైనా ఇబ్బంది ఉంటే ప్రభు మిమ్మల్ని తప్పకుండా కనికరిస్తారు. చురుకుగా లేని బతుకే మన బతుకైతే కనుక దరిద్రాన్ని తప్పించుకోవటం కష్టమే. మారు మనసు పొందగలరని ఇప్పటికైనా ఆశపడి మాటలు చెబుతున్నాను. ఉదయం నుంచి మీరు ఉపవాసములో ఉన్నారని నమ్మి బిడ్డలు మీకు మజ్జిగను సిద్ధపరుస్తున్నారు. మిమ్మల్ని ఏమి బలపరచు పదార్థములు మీకు లేవనే విశ్వాసముతో వారి విశ్వాసాన్ని మీరు గౌరవించిన వారు అవుతారని నమ్ముచున్నాము. ఇది ఉపవాస కూడికని గుర్తుపెట్టుకోండి. మరి గొర్రెవాని పాలెంలో ఉన్న మన మందిరం విస్తరించాలని ఆశపడి ప్రయత్నాలు ప్రారంభించి పనులు చేస్తున్నందున మీకు అలాంటి మొండి గోడల దర్శనం, అన్ని గోతులు మట్టి కనపడుతున్నాయి. ఈరోజు సిలువ మీద యేసు ప్రభువును చూస్తే అంత అయిపోయిందని అనుకున్నారు అందరూ. 2 రోజుల్లో శత్రువు పని ఖతం చేసి మరెన్నటికీ లేకుండా మరణాన్ని మింగివేసి పునరుద్ధానాన్ని చూపించారు. అతి సమీప దినాల్లో మళ్ళీ ఇలాంటి కూటుకోటి మనం పెట్టుకుంటాం ఆలయ ప్రతిష్ఠ కోసం.
మరలా మీరు కూడా అందరూ కూడా తప్పకుండా రావాలని ఈ దినమే ఆహ్వానించబడుతున్నారు. మరలా మీకు ఆహ్వానం ఉంటుందనుకోండి. మీరు మీ బంధుమిత్రులతో, స్నేహితులతో ఆనంద సంతోషాలతో రావలసిన కూటం అది. ఆ రోజు కూడా ఆ మందిరంతో పాటుగా ఇలాగే పందిర్లన్నీ ఉంటాయి. మనందరము కూడా ఆలయ ప్రవేశము చేసి దేవుణ్ణి ఆరాధించే ఒక అద్భుతమైన సమయం. తేదీ చెప్పండి, మేము నోట్ చేసుకుంటాం అనే వారిని మరి మన్నించమని కోరుతున్నాను. తేదీ ఇప్పుడు మీకు బయలుపరచబడదు, అది ముద్రించబడి ఉంది. ఇప్పటికే దానికి సంబంధించిన దైవజనులను నేను ఆల్రెడీ ఆ డేట్ చెప్పి బుక్ చేసుకున్నాను. అప్పటికప్పుడు సేవకులు దొరకరు కదా, పెద్దవారిని మనం తెచ్చుకోవాలి. సో తేదీ మనసులో ఉండటమే కాదు, పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర కూడా ఉంది, అన్నీ బుక్ అయిపోయి ఉన్నాయి. విశ్వాసంతో పనులు ప్రారంభిస్తున్నాము కనుక అభ్యంతరములు రాక మానవు కానీ ఎవని వలన వచ్చునో వానికి శ్రమ. నేనా ప్రభు, నేనా ప్రభు, మీరెవరూ కాదులేండి. దేవునికి స్తోత్రం. ఈ వేదిక మీదుగా చెబుతున్న దేవుని పనికి అడ్డుపడ్డవాడు ఎవ్వడు కూడా దాని ఫలితాన్ని అనుభవించకుండా మానడు, తప్పించుకునే ఛాన్స్ లేదు, లేదు, లేదు. ఏరు కోరి తన స్వరూపంలో పోలికలో పుట్టించుకున్న ఆదామే చిన్న తేడా చేస్తే పొర బయటకు అన్నాడు. ఎవడంత పెద్ద వస్తుంది కదా భూమి మీద. మీకు అర్థమైందా? పౌలు గారు అదంటే పాత నిబంధన మాటలు మాట్లాడుకో అంటాడు ఒకడు, కానీ కొత్త నిబంధనలు కూడా పౌలయ్య గారు ఒకడు సేవ కడ్డు సేవ ఉన్నాడు. రేయ్, తిన్నని మార్గములు చెడగొట్టడం మానవా, కొంతకాలం నువ్వు సూర్యుడిని చూడకుందుగా కంటే గుడ్డైపోయాడు. మీకు అర్థమైందా? ఎవడైనా దేవుని మార్గమును గడ్డొస్తే, దేవుని పని గడ్డొస్తే, ఓరు బాబు రాజ్యాల్లో నిలవలేదురా బాబు మనిషి పట్టోడు. మీరు అంత గంభీరంగా మౌనం పాటించి మీరు ఎవరికి సానుభూతి ప్రకటిస్తున్నారో నాకు తెలీదు. ఎవడి సానుభూతి కూడా ఆయన్ని కాపాడలేదు. ప్రభుకు స్తోత్రం. యేసు రక్తమే దేవునికి మహిమ కలుగునుగాక.